Hi అండి, welcome to Swetha Krishna vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో అయితే చాలా యూస్ఫుల్ tips ఉన్నాయండి. సరికొత్త tips తో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా tips అండ్ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నానండి, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి టిప్ కూడా మనకి డైలీ లైఫ్లో ఎలా యూస్ చేసుకుంటాం అనేది ఈ వీడియో. సో ముందుగా వచ్చి ఫస్ట్ టిప్ అండి, మనం ఉదయాన్నే పిల్లల్ని స్కూల్కి పంపించే హడావిడిలో పాలు కాచి వాళ్ళకి పాలు తాపించి చక్కగా బ్రేక్ఫాస్ట్ పెట్టి పంపిస్తాం. ఈ పాలు ఏంటంటే కాస్త వేడిగా ఉంటే పిల్లలు హడా అంటే ఆ టైం తక్కువ అవడం వల్ల తాగడానికి ఇబ్బంది పడుతూ ఉంటారండి. అలా వాళ్ళకి గోరువెచ్చగా ఇవ్వడమే మంచిది వేడి పాలు కన్నా కూడా. సో ఈ వేడి తగ్గాలి, టైం లేదు, తొందరగా వ్యాన్ కానీ ఆటో కానీ బస్ కానీ ఏదో ఒకటి వచ్చేస్తుంది అని అనుకున్నప్పుడు ఏంటంటే ఇలా ఒక పళ్ళెం తీసుకొని మనం అన్నం తినే కంచమైనా పర్లేదండి, దాంట్లో తీసుకొని మనం తీసుకున్న పాలు దాంట్లో పోసేసి ఒక రెండు నిమిషాలు అలా ఫ్యాన్ కింద పెట్టండి. సూపర్ ఫాస్ట్గా మీకు చల్లబడతాయి ఇవి. అప్పుడు పిల్లలకి చక్కగా తాపించేయచ్చండి, హడావుడి లేకుండా పిల్లలకు కూడా నోరు అనేది కాలకుండా ఉంటుంది. ఈ టిప్ చాలా యూజ్ అవుతుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చి ఇప్పుడు పిల్లలకి దసరా హాలిడేస్ ఇచ్చేస్తున్నారు కదండి, వాళ్ళ క్యారేజ్ కానీ వాటర్ బాటిల్స్, క్యారేజ్ బాక్సెస్ అన్ని కూడా ఒక టెన్ డేస్ మూలపడతాయి. సో అవి స్మెల్ అనేది వస్తూ ఉంటాయండి. ముఖ్యంగా వాటర్ బాటిల్స్లోంచి ఒక విధమైన వాసన అనేది వస్తుంది. ప్లాస్టిక్ కానీ ఇలాగా స్టెయిన్లెస్ స్టీల్ కానీ ఏదన్నా కూడా అండి. సో అప్పుడు మీరు ఏం చేయాలంటే వీటిని శుభ్రంగా కడిగేసి డ్రై చేసేసిన తర్వాత, అంటే ఎండ పెట్టేసిన తర్వాత తేమ లేకుండా అందులోకి ఒక స్పూన్ జీలకర్ర అనేది వేసి పెట్టేసేయండి, మూత వేసి పెట్టేసేయండి. టెన్ డేస్ పాటు మనం వీటిని వాడము, దసరా హాలిడేస్ తర్వాత వాడతాం కాబట్టి. సో మళ్ళీ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఈ జీలకర్ర తీసేసి చక్కగా కాస్త వేడినీళ్ళు పోసి కడిగేసేసి వాళ్ళకి క్యారేజ్లో పెట్టి పంపించవచ్చు. జీలకర్ర మంచి స్మెల్లే కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదండి. సో ఈ టిప్ అయితే చాలా యూస్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చి మనం ఇలాగే ఏదైనా వస్తువులు దినుసుల్ని డబ్బా నిండా వేసుకున్నప్పుడు దానిలోకి స్పూన్ పెట్టడం అనేది చాలా కష్టంగా ఉంటుందండి, లోపలికి దింపడం. సో చూస్తున్నారు కదా, ఇలా స్పూన్ని రివర్స్లో పెట్టి మీరు లోపలికి ఇలా దింపి పెట్టేసుకోవచ్చండి. ఇది ఒక మెథడ్లో స్పూన్ లోపల పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక టిప్ కూడా ఉందండి దీంట్లో, ఇంకో మెథడ్ కూడా చెప్తాను. ఇలా మనం బాక్స్ని కొంచెం ఇలాగా మనం ఎగరేసినట్టు లోపల ఐటమ్స్ ఇలా చేస్తే చక్కగా స్పూన్ లోపలికి దిగిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా రివర్స్లో అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే అలా ఎగరేసినట్టు మీరు పెట్టుకున్న స్పూన్ లోపలికి వెళ్ళిపోతుంది. సో నెక్స్ట్ టిప్ అండి, ఇప్పుడు మనకి చలికాలం అనేది వచ్చేస్తూ ఉంది కదండి, అగ్గి పుల్లలు ఇవి వెలగడం అనేది చాలా కష్టంగా ఉంటుంది, అంటే తేమ పట్టేస్తాయండి ఇవి, అంత ఈజీగా అయితే వెలగవు. సో వీటిలో తేమ ఉండకుండా ఉండాలంటే చూడండి ఈ టిప్ అయితే చాలా యూజ్ అవుతుంది. మన ఇంట్లో చాక్ పీసులు కానీ బలపాలు కానీ ఏమున్నా కూడా అవి అవి చాక్ పీస్ పెద్ద పీస్ అనుకోండి, ఒక పీస్ పెట్టేసేసుకోండి అగ్గిపెట్టెలో. నా దగ్గర ఇలా చిన్న పలుకులు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ పెడుతున్నాను. సో ఇలా నాలుగు వేసి ఇలా పెట్టేసేసుకోండి. దీంట్లో ఉన్న తేమనంతా కూడా ఆ చాక్ పీస్ కానీ బలపం కానీ శుద్ధ ముక్క కానీ ఏదున్నా కూడా అది చక్కగా పీల్చేస్తుంది. మీకు అగ్గి పుల్లలు కూడా చక్కగా వెలుగుతాయండి. సో ఈ టిప్ నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్, సూదిల దారం. ఇది ఎంతమందికి ఎంత క్వశ్చన్ మార్క్ అంటే పెద్ద సమస్యనండి. ఎందుకంటే పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ నడి వయసు వాళ్ళు కానీ ఎవరైనా కూడా కొంతమందికి చూపు సక్రంగా ఉండని వాళ్ళకి ఈ సూదిల దారం ఎక్కించడం అనేది చాలా కష్టంగా ఉంటుందండి. ఇంకా మరి మిషన్ కుట్టే వాళ్ళ పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుంది. ఏదో ఇళ్లలో అప్పుడప్పుడు కుట్టుకున్నా కూడా ఎవరైనా ఉంటే వాళ్ళ చేత ఎక్కించేసుకొని చేసుకుంటుంటాం, కానీ పెద్దవాళ్ళ పరిస్థితి ఏంటండి. సో అందుకే మనము సూది దారాలు సూదులు పెట్టుకునే బాక్స్లో ఒక అయిపోయిన సబ్బు బిళ్ళండి, మనం ఒంటికి రుద్దుకునే సోపు ఉంటుంది కదా, ఆ చిన్న ముక్కలు మిగులుతాయి కదా, ఆ ముక్కలు ఒక రెండు వేసి పెట్టేసేయండి. పెద్దవాళ్ళకైతే ఇది చాలా చాలా యూస్ఫుల్ టిప్ అండి. ఆ సబ్బు బిళ్ళ మీద మనం అనుకున్న దారం ఏదైతే ఎక్కించాలనుకుంటున్నామో దాన్ని ఒక్కసారి రౌండ్గా తిప్పి లాగి తిప్ లాగేసిన తర్వాత మనం సూదిలోకి కానీ దారం ఎక్కించడానికి ప్రయత్నించాం కూడా ఈజీగా ఎక్కిపోతుంది. చూడండి, నేను ఆల్రెడీ ఎక్కి చూపించాను ఎక్కించి చూపించాను చూసారు కదా. సో మీరు ఏంటంటే ఇలాగా సోపుకి ఇలా రౌండ్గా చుట్టేసి సర్రని వెనక్కి లాగండి. లాగ్గానే ఏమవుతుందంటే సోపు ఆ దారానికి చక్కగా అంటుకుంటుందండి, స్టిఫ్గా తయారవుతుంది. మీకు దారం అనేది స్టిఫ్గా తయారవుతుంది. అప్పుడు సూదికి ఎంత సన్న బెజ్జం ఉన్నా కూడా ఆ దారం అలా వెళ్ళిపోతుందండి. పెద్దవాళ్ళు, ముఖ్యంగా పెద్దవాళ్ళకి, వయసు పైపడిన వాళ్ళకి, కంటి చూపు బాగలేని వాళ్ళకి ఈ టిప్ అనేది చాలా యూజ్ అవుతుంది. రకరకాల tips ఉన్నాయి, బట్ ఈ టిప్ అయితే బెస్ట్. సోపు ముక్క వచ్చి మనము ఆ సూది దారం ఉన్న బాక్స్లో వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా ఇబ్బంది లేకుండా ఎవరి సహాయం లేకుండా ఇలాగైతే ఎక్కిచ్చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, చాలా సులువుగా ఎక్కేస్తుందండి. సో ఇది మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిన టిప్ అండి. నెక్స్ట్ టిప్, ఇప్పుడు పిల్లలకి ఏంటంటే మనము ప్రాజెక్ట్ వర్క్స్ ఇస్తూ ఉంటారు, ఇంట్లో డ్రాయింగ్స్ వేయమని చెప్పి ఏదో ఒకటి ప్రిపేర్ చేయమని చెప్పి చెప్తుంటారు కదా. ఈ సర్కిల్స్ వేయడంలో పిల్లలు చాలా ఇబ్బంది పెడుతుంటారండి. అంటే చిన్న సైజ్ సర్కిల్, పెద్ద సైజ్ సర్కిల్స్ అని చెప్పి. సో వాళ్ళు చేత్తో వేస్తే అష్టవంకర్లు వస్తాయి, మనకు కూడా అలాగే వస్తుందండి, పర్ఫెక్ట్ సర్కిల్ అయితే రాదు. సో పిల్లలకి ఇట్లాంటి ప్రాజెక్ట్ వర్క్స్ ఇచ్చినప్పుడు మూతలు, క్యాపులు తీసుకుని వచ్చి పెట్టేసుకుంటూ ఉంటారు, పళ్ళాలు పెడుతుంటారు. అలా కాకుండా సింపుల్గా ఇలా ఒక సేఫ్టీ పిన్తోనే మీరు చక్కగా గుండ్రంగా వాళ్ళకి ఒక సర్కిల్ అనేది గీసియొచ్చు. వాళ్ళ చేత కూడా ఇది ఒక యాక్టివిటీ లాగా కూడా చేయించవచ్చు అండి ఈ హాలిడేస్లో. చూడండి, చక్కగా సేఫ్టీ పిన్ తీసుకొని దానికి పైన రంధ్రం ఉన్న ప్లేస్లో పెన్నుని మన నిబ్బు పార్ట్ దానిలో దింపేసి పెన్సిల్ని ఇది హెడ్ పార్ట్లో పెట్టేసి రౌండ్గా తిప్పుకోవడం. నేను రెండోసారి కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. పెన్ ఎలా పెట్టాను, పెన్సిల్ ఎక్కడ పెట్టి తిప్పుతున్నాను బాగా గమనించండి. మంచి యాక్టివిటీ అండి, పిల్లల్ని ఎంటర్టైన్ చేయడానికి ఇది ఒక మంచి యాక్టివిటీగా కూడా ఉంటుంది. అలాగే సర్కిల్ పర్ఫెక్ట్గా రావడానికి కూడా ఈ సేఫ్టీ పిన్ అనేది చాలా బాగా యూస్ అవుతుంది. ఒక్కసారి ఇది మీరు ట్రై చేసి చూడండి, మీ పిల్లల చేత చేయించండి, ఇంకా ఇంకా బాగుంటుంది ఫన్నీగా. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు మనం పెన్సిల్తో పిల్లలు రాస్తూ ఉంటారండి. ఒక్కొక్కసారి ఏంటంటే స్కూల్లో అరేజర్ పోగొట్టుకోవడం, ఇంట్లో కూడా అందుబాటులో మనకి అరేజర్ అట్లాంటివి లేనప్పుడు పిల్లలకి హోంవర్క్స్ కానీ క్లాస్ వర్క్స్ కానీ ఏదైనా రాసినప్పుడు కరెక్షన్స్ అనేది చేయాల్సి వస్తుంది. స్పెల్లింగ్ మిస్టేక్స్ రాసారు, వాటిని అరేజ్ చేయాల్సి వస్తుంది. అప్పుడు ఏం చేస్తాము, అరేజర్ ఉండదు మన దగ్గర. ఆ టైంలో వచ్చి మనకి స్వీట్ బాక్సుల్లో స్వీట్ బాక్సెస్కి వాటికి రబ్బర్ బ్యాండ్స్ వస్తాయి కదండి, ఆ రబ్బర్ బ్యాండ్ని పెన్సిల్ వెనక భాగం ఇలా చుట్టేసి పిల్లలకి ఇచ్చేసేయండి. సో మిస్టేక్ వచ్చినప్పుడు చక్కగా ఆ రబ్బర్తో ఇలా తుడిచేస్తే వాళ్ళకి మిస్టేక్ కూడా అరేజ్ అవుతుంది. సో వాళ్ళకి అంటే అరేజర్ లేదు, తప్పు రాసేసే అని ఇది కూడా ఉండదండి. ఇలా పిల్లలు చక్కగా ఈ టెక్నిక్ని అయితే ఫాలో అవ్వచ్చు. చూడండి, ఇంట్లో అరేజర్ అందుబాటులో లేనప్పుడు పిల్లలకి ఇలా నేర్పించండి. సో చూస్తున్నారు కదా, ఇవి రెండు కూడా పిల్లల tips. నెక్స్ట్ టిప్ వచ్చి పిల్లలు, చిన్న పిల్లలకి అండి జీన్స్ ప్యాంట్లు అట్లాంటివి వేస్తుంటాం కదా, సో వాళ్ళకి బటన్స్ పెట్టుకోవడం చేత కాదండి. ఒక్కోసారి ఈ బటన్స్ లూజ్ కూడా అయిపోతూ ఉంటాయి, ఊరికనే ఊడిపోతూ ఉంటుంది. పిల్లలకి బెల్ట్స్ వేయం కదండి, సో ఊడిపోయి ప్యాంట్ జారిపోయే పరిస్థితి కూడా వస్తుంది. ఇక్కడ నేను రెండు రకాల tips అనేది మీకు చూపిస్తాను చూడండి. ఈ జీన్స్ ప్యాంట్ని ఒక సేఫ్టీ పిన్ తీసుకోండి. ఇప్పుడు పిల్లలకి ఈ బటన్ ఎక్కించుకోవడం చేత కాదు కదండి, ఎందుకంటే గుండ్రంగా ఉంటుంది, వాళ్ళు చిట్టి చిట్టి వేళ్లతో దాన్ని పట్టుకోలేరు కాబట్టి. సో ఇలా సేఫ్టీ పిన్ అనేది దానికి తగిలిచ్చేసేయండి. పొడవుగా కొంచెం పెద్ద సేఫ్టీ పిన్ తీసుకోండి. తగిలిచ్చేసారనుకోండి, ఇలా వాళ్ళు ఆ రంధ్రంలోకి ఈ సేఫ్టీ పిన్ లాక్కుంటే బటన్ అనేది వచ్చేస్తుంది. మోస్ట్లీ ఫైవ్ ఇయర్స్ పిల్లల నుంచి అయితే వాళ్ళు వేసుకోగలరు, అంతకంటే చిన్న పిల్లలంటే కుదరదు కాబట్టి సో వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఇలా సేఫ్టీ పిన్ వేసి ఇట్లా లాగేస్తే సరిపోతుందండి. నెక్స్ట్ టిప్ వచ్చి ఆ బటన్ పెట్టుకునే ఆ హోల్ అనేది, ఆ రంధ్రం అనేది కాస్త కొన్నిసార్లు పెద్దదైపోతూ ఉంటుందండి. సో అప్పుడు ఏంటంటే బటన్ దాంట్లోంచి బయటకు వచ్చేసి ప్యాంట్ ఊడిపోతూ ఉంటుంది. సో ఈ సమస్య ఉన్నప్పుడు ఏంటంటే ఈ సేఫ్టీ పిన్ని ఇలాగే తగిలించి పెట్టేసేసి బటన్ ఎక్కిచ్చేసుకున్న తర్వాత ఆ రంధ్రంలోకి సేఫ్టీ పిన్ని నిలువుగా తిప్పుకోవాలండి. కాజా అడ్డంగా ఉందనుకోండి, మనకి బటన్ రంధ్రం అడ్డంగా ఉందనుకోండి, పిన్ను నిలువుగా వచ్చేలా పెట్టుకున్నాం అనుకోండి, బటన్ అనేది అస్సలు ఊడదు. ఇది పెద్దవాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చి ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని, ఒక సగం నీళ్లు తీసుకొని అందులోకి ఒక రెండు స్పూన్ల దాకా వెనిగర్ వేసుకోండి. ఇలా వెనిగర్ అనేది వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం న్యూస్ పేపర్లు అండి, మన ఇళ్లలో న్యూస్ పేపర్స్ ఉంటాయి కదా, న్యూస్ పేపర్లో నోట్బుక్ పేపర్స్ ఏవో ఒకటి ఒక ఒక షీట్ మొత్తం చించి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసేయండి. ఇలా సన్నగా ముక్కల్లాగా కట్ చేసేసుకుని చిన్న చిన్న స్ట్రిప్స్గా చేసుకోండి. ఇవన్నీ ఇది బౌల్లోనూ తీసుకోవచ్చు మీరు వాటర్, లేదంటే ఇలా గ్లాసు. అంటే నేను ప్లేస్ కొంచెం కన్జ్యూమ్ అంటే ప్లేస్ ఎక్కువ లేనప్పుడు ఇలా గ్లాస్ అనేది యూస్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఈ గ్లాసుని తీసుకొని ఫ్రిడ్జ్లో మనం లోపల ర్యాక్స్లో ఒక కార్నర్లో పెట్టేసాం అనుకోండి, మనం నాన్ వెజ్ ఐటమ్స్ అవన్నీ పెడుతుంటాం కదా, అటువంటి బ్యాడ్ స్మెల్స్ అన్ని కూడా చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుంది. మీకు పెద్ద ఫ్రిడ్జ్ అయితే పెద్ద గిన్నెలో పెట్టుకోండి, నాకు చిన్న ఫ్రిడ్జ్ కాబట్టి చిన్న గ్లాస్లో పెట్టి పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ టిప్ వచ్చి మన అందరి ఇళ్లలో కూడా ఫ్రూట్స్ అనేది ఉంటాయి కదండి. సో రకరకాల అంటే సీజన్ వారీగా ఫ్రూట్స్ అనేది తెచ్చి పెట్టుకుంటుంటాము. ఇప్పుడైతే మనకి మంచు కాలం వచ్చేసింది, అంటే తేమ అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుందండి. ఈ వర్షాల కారణంగా ఈ చలికాలంగా తేమ వస్తుంటుంది. ఈ తేమ వల్ల ఏంటంటే ఈ పండ్ల మీద అంతా కూడా నుసి పురుగులు అని చెప్పి ఫ్లైస్ అనేది వస్తూ ఉంటాయండి, సన్న ఈగలు వస్తుంటాయి. అసలు ఆ ఫ్రూట్స్ అనేది అవి వాళ్ళకి తిన కూడా తినకూడదండి, చాలా డేంజరు. సో అట్లాంటప్పుడు ఏంటంటే ఆ ఫ్లైస్ అనేది ఈ పండ్ల జోలికి రాకుండా ఉండాలంటే బెస్ట్ టిప్ చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక న్యూస్ పేపర్ తీసుకొని ముక్కలుగా చేసుకొని దాంట్లోకి వెనిగర్ అండి, ఒక గిన్నెలోకి వెనిగర్ పోసుకొని ఆ వెనిగర్లో ఈ న్యూస్ పేపర్ని ముంచి వాటిని ఇలా నలిపేసేసి పండ్ల బుట్టలో పెట్టేసుకోండి. అడుగున చుట్టూరా పెట్టేసేసుకున్నారు అనుకోండి, ఒక్క పురుగు ఒక్క ఫ్లై కూడా దీని చుట్టూ రాదండి, అంత ఫ్రెష్గా అయితే ఉంటాయి ఫ్రూట్స్. ఇది అయితే ఎక్స్ట్రాడినరీ టిప్ అండి. ఈ పురుగు, ఈ ఫ్లైస్, ఈ కీటకాలు ఏమన్నా పండ్ల జోలికి రాకుండా ఉంటే the best tip అండి. నెక్స్ట్ టిప్ వచ్చి అందరి ఇళ్లలో కూడా ఫ్యాన్సీ అంటే గోల్డే కాకుండా ఫ్యాన్సీ ఆర్నమెంట్స్ కూడా పెడుతూ ఉంటాం కదండి. ఇలా ఫ్యాన్సీ కమ్మలు రకరకాలవి పెడుతూ ఉంటాము. సో ఇక్కడ నేను మీకు మోడల్స్ అనేది చూపిస్తున్నాను, ఎందుకంటే ఒక్కొక్కటి హుక్ టైప్ ఉంటుంది, ఒకటి రింగ్ టైప్ ఉంటుంది, ఒకటి స్క్రూ టైప్ ఉంటుంది. మనకి గోల్డ్లోనే ఇన్ని వెరైటీస్ కూడా దొరుకుతూ ఉంటాయి. సో ఇట్లా ఇలా అన్నీ కూడా చక్కగా ఆర్గనైజ్ చేసి పెట్టుకుంటే దేనిపాటికి అది మనకి ఈజీగా ఉంటుంది పిక్అవుట్ చేసుకోవడానికి. చూస్తున్నారు కదా. సో ఈ బాక్సెస్ వచ్చి నేను మీషోలో కొనుక్కున్నానండి. సో ఇట్లా చక్కగా ఆర్గనైజ్ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు అసలు టిప్ ఏంటంటే మీకు చెప్తాను చూడండి. హుక్ మోడల్ ఇవైతే అలా చౌకి తగిలిచ్చేసుకుంటే సరిపోతుంది. కాకపోతే ఇక్కడ చూడండి, నేను ఈ కమ్మలు చూపిస్తున్నాను చూడండి. ఇవి చక్కగా మల్టీ కలర్స్ కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. ఈ కమ్మలకి వెనక్కి తిప్పి చూపిస్తాను. సో ఈ స్క్రూ చూసారా ఎంత చిన్నదిగా ఉందో. దీన్ని ఫిక్స్ చేసుకునే స్క్రూ మనకి రబ్బరు చాలా చిన్నదండి. పెట్టుకునేటప్పుడు పొరపాటున చేతిలోంచి కింద పడిపోయిందా ఇంకా మనకు కనిపించదు, అంత చిన్నదైతే ఇస్తారు. సో ఈ కమ్మ ఈ ఈ రబ్బర్ స్ట్రిప్ వల్లే, సపోర్ట్ వల్లే మనకి చౌకు నిలుస్తుంది కదా. ఒక్కోసారి ఇది పడిపోయినప్పుడు మనకు దొరకనప్పుడు ఏంటంటే కొంచెం కాస్ట్లీ కమ్మలు కూడా కాస్త రేట్ ఎక్కువ పెట్టి కొంటాం కదండి. ఏది వంద రూపాయలు తగ్గి అయితే ఉండవు. సో అలా మన దగ్గర అట్లా వెనక్కి పెట్టుకునే కమ్మకు పెట్టే సపోర్ట్ లేకపోతే ఒక ఎరేజర్ అనేది ఖచ్చితంగా ఇట్లాగా మనం కమ్మలు స్టోర్ చేసుకునే బాక్స్లో ఒక ఎరేజర్ పెట్టుకోవాలండి. ఈ ఎరేజర్ వల్ల బెనిఫిట్ ఏంటంటే ఇలా మనకి ఈ మర పోయినప్పుడు ఏంటంటే ఈ ఎరేజర్ ముక్క అనేది కట్ చేసుకొని చక్కగా ఇలా చౌకు పెట్టుకొని ఫిక్స్ చేసేసుకుంటే మనకి కమ్మ అనేది ఊడదు. మనం ఏది డ్రెస్ మీద తగ్గట్టు అలా పెట్టుకొని వెళ్ళడానికి మనకు స్క్రూ అందుబాటులో ఉంది. బ్యాగ్లో హ్యాండ్ బ్యాగ్లో వేసి పెట్టుకుంటే ఇంకా బెస్ట్ అండి. ఒక్కోసారి మరలు ఊడి కింద పడిపోయినప్పుడు మనకి ఎరేజర్ అనేది చాలా హెల్ప్ అవుతుందండి. ఇలా పెట్టేసుకొని గుచ్చేసుకొని చౌకు పెట్టేసుకోవడం అంతేనండి. చూడండి కమ్మ స్టిఫ్గా నిలిచిపోద్ది మన చౌకి. సో ఒక ఎరేజర్ ఉంటే చాలండి, చక్కగా మనకి మరలు కూడా అవసరం లేదు, అంత బాగా స్టిక్ అవుతుంది. సో ఖచ్చితంగా మీరు హ్యాండ్ బ్యాగ్లో ఒక ఎరేజర్ అనేది వేసి పెట్టేసుకుంటే ఇలా ఫ్యాన్సీ కమ్మలు పెట్టుకునే వాళ్ళకి చాలా ఉపయోగంగా ఉంటుందండి. నెక్స్ట్ టిప్ వచ్చి ఒక గిన్నె తీసుకోండి, ఒక చిన్న స్మాల్ బౌల్ తీసుకొని అందులోకి ఒక అర స్పూన్ దాకా పసుపు వేయండి. మనం కూరల్లో వంటల్లో వాడుకునే పసుపే వేసుకోండి. తర్వాత అందులోకి ఒక రెండు స్పూన్ల దాకా పెరుగు అండి, గడ్డ పెరుగు అంటారు కదా, గట్టిగా ఉండే పెరుగు వేసుకోండి. సో ఈ పెరుగు వేసుకొని, అంటే పలుచగా ఉందనుకోండి వాటర్ పోయిన అవసరం లేదు, గట్టి పెరుగు తీసుకున్నారనుకోండి కొంచెం ఒక రెండు మూడు స్పూన్లు నీళ్ళని కలుపుకోండి. ఇక్కడ నాకు కొంచెం లిక్విడ్గా ఉంది కాబట్టి నేను నీళ్లు కలపకుండా చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా చక్కగా కలిపేసేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఫేస్ మీద అప్లై చేయండి. అంటే మనము బయటకు ఎక్కడికైనా షాపింగ్కో టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఒక వన్ అవర్ ముందు ఈ పని చేయండి. ఇలా ఫేస్ మీద చక్కగా ఈ ప్యాక్ని అప్లై చేసేసి ఒక ఐదు నిమిషాలు అలా ఆరనిచ్చేసేయండి. ఆరిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు స్మూత్గా స్క్రబ్ రబ్ చేయండి ఫేస్ మీద. రబ్ చేసి చల్లటి నీళ్ళతో కడిగేసేయండి. మీ ఫేస్ చక్కగా గ్లో అవుతుందండి. గోల్డ్ ఫేషియల్ చేసినంత కలర్ అయితే వస్తుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎక్కువగా బయటకి పార్టీస్కి ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. పెరుగు అలాగే పసుపు. సో ఈ టిప్స్లో మీకు ఏ tips నచ్చినాయో కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.